Breaking news చూస్తున్నాం. Meerpet municipal corporation B J P party vice president పదవికి ఓర్సు స్వామి కుమార్ రాజీనామా చేశారు. ఈ సందర్భంగా రాజీనామా లేఖను జిల్లా అధ్యక్షుడు బొక్కా నరసింహారెడ్డికి, పెండ్యాల నరసింహకు అందించారు. మీర్పేటలో బీఆర్ఎస్ పార్టీకి కోవర్టులుగా meerpet BJP party అధ్యక్షుడు Pendyala Narasimha, floor leader Keesara Govardhan వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. మహేశ్వరం నియోజకవర్గంలో బీజేపీ పార్టీ గెలవాలంటే అధ్యక్షుడు, ఫ్లోర్ లీడర్ పదవులను మార్చాలంటూ డిమాండ్ చేశారు. లేని ఎడల మీర్పేట్ బీజేపీ ఓటు బ్యాంకు కోల్పోవడం జరుగుతుందని హెచ్చరించారు. కార్నర్ మీటింగ్లు, ఇతర ఏ మీటింగ్లను నిర్వహించకుండా బీజేపీ పార్టీని అణగదొక్కాలని చూస్తున్నారని మండిపడ్డారు. వారిద్దరిపై దృష్టి సారించి బీజేపీ పార్టీ కోసం కష్టపడే వారికి ఆ పదవులను ఇవ్వాలని కోరారు. ఆ ఇద్దరు మీర్పేటలో వ్యవహరిస్తున్న తీరుపై రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్కి ఫిర్యాదు చేయనున్నట్లు మీడియా ముఖంగా హెచ్చరించారు.
ఈరోజు Meerpet municipal corporation B J P vice ప్రెసిడెంట్కి రాజీనామా చేసి లేఖ అధ్యక్షులు పెండాల నరసింహ గారికి, జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి అన్నగారికి కూడా పంపించడం జరిగింది. రాజీనామా చేయడం కారణం ఏంటంటే, meerpet municipal కార్పొరేషన్ బీజేపీ పార్టీని టోటల్గా ఈ మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే sabitha indra reddy గారికి తాకట్టు పెట్టారు. పార్టీ ఏ ప్రోగ్రాం ఇచ్చినా, పార్టీ ఏ సూచన ఇచ్చినా ఇవన్నీ చేయకుండా అధ్యక్షులు Pendala Narasimha, floor leader Keesara Govardhan Reddy గారు, మేడం చెప్పిన Sabitha Indra Reddy, T R S party Sabitha Indra Reddy గారు చెప్పిన డైరెక్షన్లో నడుస్తున్నారు. వీళ్ళు మీర్పేట పెద్ద కోవర్ట్లు. బీజేపీ పార్టీకి టూ థౌజండ్ నైన్టీన్లో కార్పొరేటర్ ఎలక్షన్ జరిగితే నలభై ఆరు సీట్లలో నలభై ఐదు సీట్లు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే పదహారు సీట్లు మనకు వస్తే పంతొమ్మిది సీట్లు టీఆర్ఎస్ వాళ్ళకి వెళ్ళినాయి. మనం ఓడిపోయినవి కూడా మిగతా ముప్పై రెండు ఓట్లు, పదిహేను ఓట్లు, ఇరవై ఓట్ల కన్నా ఓడిపోయింది. అంత పెద్ద ఓటు బ్యాంక్ ఉంది. పదహారు సీట్లల్లా గెలిచిన తర్వాత ఇద్దరు కార్పొరేటర్లు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళారు. వాళ్ళు ఎందుకు వెళ్ళారు, ఏమైంది, ఒక్కరోజు కూడా అడిగినా పాపన పోలేదు. గెలిచి కూడా మూడున్నర సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఒక్కరోజు కూడా పదహారు మంది కార్పొరేటర్లలో ఇద్దరు పోతే కూడా ఇంతవరకు కూర్చోబెట్టి ఏమైంది, ఏం జరుగుతుంది మీర్పేటలో, ఎందుకు పోతున్నారు కార్పొరేటర్ అని ఒక్కరోజు కూడా అడిగినా కార్పొరేటర్ సమావేశం మీటింగ్ పెట్టడం కూడా పెట్టలేదు. ఎందుకు పెట్టట్లేదు? అలా పంపించింది ఎవరు? ఆ కార్పొరేటర్లు పంపించింది ఎవరు? వాళ్ళ ఎవరు అనుచరులు? వీళ్ళే kisara govardhan reddy గారు, పెండల నరసింహ గారు, వీళ్ళ అనుచరులే వాళ్ళు పోయిన వాళ్ళు. తెలుస్తుంది, ఒకసారి తెలియండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో బీజేపీ భారతీయ జనతా పార్టీ మీర్పేటలో ఎనభై ఆరు వేల ఓట్లున్నాయి. అంత ఓటింగ్ శాతంలో సెవెంటీ పర్సెంట్ మనకు పడే ఛాన్సెస్ మన దగ్గర ఉన్నాయి. అంత మంచి ఓటు బ్యాంక్. అలాంటి వాళ్ళని బీజేపీ పార్టీ ఓటు వేద్దని చెప్తారు దొంగలు. బీజేపీ భారతీయ జనతా పార్టీ ఎవరయ్యే జాగిరి కాదు, కార్యకర్తల పార్టీ అది. మేము నలభై ఏళ్ళ నుంచి చేసినాం, మేము నలభై ఐదు ఏళ్ళ నుంచి చేసినాం, మేము జెండా వాతినాం. ఎడవాత్రి జెండా, ఒక జెండా చూపియండి.
మీర్పేట మున్సిపాలిటీ, జిల్లెలగూడ మున్సిపాలిటీలో రెండు మున్సిపాలిటీ ఒక కార్పొరేషన్ చేసిరు. జిల్లెలగూడ రెండు జెండాలు ఉన్నాయి బీజేపీవి. మీర్పేట కార్పొరేషన్ మీరు హెడ్ క్వార్టర్స్ అయిన మీర్పేటలో ఒక్క జెండా లేదు. లెనినగర్ ప్రాంతంలో ఉన్నది, మన మేము కట్టించిన రోడ్ వెయిటింగ్లో పోతే ఒక జెండా కట్టించే మీకు ధైర్యం లేకపోయింది మమ్మల్ని మన మీద కేసులు అయితే అని. ఇంతవరకు నీలా రవినాయక్ గారు మూడు సంవత్సరాలు జెండా కట్టించి దాని గురించి గొడవ అయ్యి కేసులు అయ్యి వాళ్ళు జైలు పాలు పోతే ఇప్పటి వరకు దాన్ని పట్టించుకున్న పాపన అవ్వలేదు. ఏదో ఆశయంతో పనిచేద్దామని వచ్చిరంతా, సొంత స్వలాభాల కోసం కాదు. మా దగ్గర ఇంకా అక్రమంగా సంపాదించిన భూములు లేవు, ఆస్తులు లేవు. ఎవరి కోసం అండి? మీ మీకు సొంత స్వలాభాల కోసం అంటే మీరు వెళ్ళి పని చేసుకోండి. భారతీయ జనతా పార్టీ కొన్నారా మీరు? దయచేసి ఇది బండి సంజయ్ అన్నగారు, మా జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి అన్న గారు కూడా ఎన్నోసార్లు కంప్లైంట్లు ఇచ్చినాం మేము. ఆయన కూడా పట్టించుకున్న పాపన పోలే, ఆయన గొడుగు నీడలే వీళ్ళంతా. దయచేసి బండి సంజయ్ అన్న గారికి, మీర్పేట మహేశ్వరం ఉన్న ప్రతి ఒక్క లీడర్కి, andela sriramulu అన్న గారికి, వీరేందర్ గారికి, అసెంబ్లీ ఇన్ఛార్జ్ దేవేందర్ అన్న గారికి దయచేసి విన్నపం చెప్పుకున్నా, మీర్పేట చాలా ఘోరమైన పరిస్థితులు ఉంది. ఎనభై ఆరు వేల ఓట్లలో మనకు సెవెంటీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉన్నది. దీన్ని మీరు కాపాడు మనం కాపాడుకోవాలి. అదే ఆవేదనతోని నేను ఈరోజు రాజీనామా చేయడం జరుగుతున్నది. భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేస్తున్నందుకు, పదవి రాజీనామా చేస్తున్నందుకు ఎంతో బాధపడుతున్నా, కానీ తప్పట్లేదు. నేను ముందుకు వస్తేనే ఈరోజు అన్ని బయటపడతాయని నేను ముందుకు వచ్చిన.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.